చూపుకొని గత సంవత్సరంలో ఇరవై శాతం వాళ్ళకి క్లినికల్ విభాగంలో చెందినటువంటి డాక్టర్స్కి పీజీలో ఇవ్వడం జరిగింది అయితే అప్పుడు ఒక చాలా ఇష్యూస్ మీద వాళ్ళు ఫైట్ చేశారు అవన్నీ కూడా మేము త్వరలోనే అన్నీ కూడా సెటిల్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు హామీలన్నీ పక్కన పెట్టి ఈ సంవత్సరంలో ఏదైతే గత సంవత్సరం తగ్గించినటువంటి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఉండిందో మళ్ళా ఆ ట్వంటీని మళ్ళీ ఫిఫ్టీన్ చేస చేయడం జరిగింది అంటే ఏది కూడా ఫ్యూచర్లో ఏదన్నా చేయాలంటే పనిచేస్తున్నటువంటి డాక్టర్స్తో డిస్కస్ చేసిన తర్వాతనే ఏదైనా తీసుకుంటాం తీసుకుంటామని చెప్పి చెప్పినప్పటికీ దాన్ని తుంగలో దొక్కేసి వాళ్ళకి అకారణంగా మరలా వాళ్ళకి పదిహేను శాతం చేస్తే మొత్తం మొత్తం డాక్టర్లంతా కూడా మళ్ళా రోడ్డు మీదకి వచ్చేటట్టు రోజున ప్రభుత్వం చేసింది ఇరవై ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు లోపలకనే మా యొక్క డిమాండ్లు నెరవేర్చకపోతే మేమంతా కూడా రోడ్డు మీదకి వస్తాము అని డాక్టర్లు సమ్మె నోటీస్ ఇస్తే దాని గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు ఈ రోజున డాక్టర్స్ అంతా కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ అంతా కూడా సమ్మె నోటీస్ ఇచ్చేసి వాళ్ళు ఎజుటేషన్ కార్యక్రమాలు చేస్తూ అవుట్ పేషెంట్లందరినీ కూడా చూడకపోవడము మొత్తం అంతా కూడా ఏ పేషెంట్లను కూడా చూడకుండా ఈ రోజున మొత్తం సమ్మె చేస్తా ఉన్నారు రేపటి నుంచి రేపు ఎల్లుండి రెండు రోజులు జిల్లాల్లోనూ అదేవిధంగా తర్వాత చలో విజయవాడ కార్యక్రమం పెట్టి వాళ్ళు అక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూడా విజయవాడలో చేయడానికి కూడా వెనకాడట్లేదు అంటే నెక్స్ట్ ఈ రెండు మూడు రోజుల ఈ కార్యక్రమాలు చేసి ఫ్రైడే నుంచి కంటిన్యూగా విజయవాడలో ఈ కార్యక్రమాలు చేపట్టబోతున్నారు వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్స్ అన్నీ కూడా చాలా చిన్న చిన్న డిమాండ్స్ ఒక్కొక్క డాక్టరు ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఏ ఎలాంటి ప్రమోషన్ లేకుండా పనిచేస్తున్నాం మాకు ప్రమోషన్లు కల్పించండి అనేది ఒక డిమాండ్ అదేవిధంగా ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైతే ఉందో ఆ కోటా నట్లనే కంటిన్యూ చేయాలని చెప్పేసి పీజీలో అదొక డిమాండు ఏదైతే ఇంతకుముందు సర్వీస్లో ఇంక్రిమెంట్ రాలేదో నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఒక ఇష్యూ అదేవిధంగా ట్రైబల్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్కి వాళ్ళ యొక్క మూల వేతనంలో యాభై శాతం మరి గిరిజన భత్యంగా పరిగణిస్తూ అది ఒక ఇవ్వాలనేటువంటిది ఇలాంటి ఇష్యూస్ చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ కూడా ఇటన్నిటి మీద ఉత్తర్వులు ఇస్తామని చెప్పి మళ్ళా అవన్నీ మర్చిపోయి మళ్ళీ వాళ్ళని రోడ్డు మీదకి వచ్చేటట్టు చేస్తూ ఉన్నారు ఎందుకో ఇంత చిన్న చూపు అర్థం కావట్ల రోజున రాష్ట్ర ప్రభుత్వానికి పర్టికులర్లీ మరి మెడికల్ వైద్య వైద్య డిపార్ట్మెంట్ అంటే మెడికల్ డిపార్ట్మెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ ప్రజలకు సేవ చేసేటువంటి డిపార్ట్మెంట్ అలాంటిది చూస్తా ఉన్నారు ఈ మధ్యన మీరు అందరు కూడా గత ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించి మెడికల్ హాస్పిటల్స్ అన్ని కూడా మరి ప్రభుత్వం తరఫున నుంచి ప్రజాసేవ చేయడానికి బాగుంటుంది అని చెప్పి పెడితే వాటిని అన్నింటినీ కూడా రోజున ప్రైవేటు పరం చేయడానికి వాళ్ళకు కావాల్సిన మనుషులకి ఆ యొక్క ఆ మెడికల్ కాలేజీలు ఒప్పజెప్పి వీళ్ళు లాభాలు పొందాలనేటువంటి నెపంతో వీళ్ళు పనిచేస్తున్నటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం ఎందుకు ఇంత చూపు ఈరోజు మరి మన రాష్ట్రంలో ప్రజలకు చేసే దాంట్లో మీరు చేసేటువంటి స్కీమ్ల నంబర్ వన్ సేవ ఏంటంటే వాళ్లకు ట్రీట్మెంట్ అందించడం దాన్ని మనం మర్చిపోతా ఉన్నాం ఈ విధంగా పండగ పూట వాళ్ళని రోడ్డు మీదకి వచ్చి మరి డాక్టర్స్ ఎక్కడైతే వాళ్ళు ఒక ఒక గౌరవప్రదంగా చేయాల్సినటువంటి ఉద్యోగము వాళ్ళను కూడా రోడ్డు మీదకి వచ్చే విధంగా ఈ రోజున ప్రభుత్వం చేస్తుందంటే చాలా ప్రభుత్వానికి సిగ్గుసేటు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒకరోజు ఒక మాట చెప్తారు మళ్ళా కొద్ది రోజుల రోజులతో మాట మార్చి అబద్ధాలు చెబుతూ ఉన్నారు ఈ రోజున ఏమన్నా ప్రభుత్వమా లేకపోతే ఏమన్నా మీ సొంత జాగీరా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా అదేవిధంగా ఒక డిపార్ట్మెంటే కాదు చాలా డిపార్ట్మెంట్లు ఇట్లా ఈ విధంగా అయితే ఈ డాక్టర్స్కి సంబంధించి చాలా వాళ్ళ వాళ్ళ శాఖలో పనిచేస్తున్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్స్ కూడా మద్దతు తెలిపింది అవసరమైతే మేము కూడా రోడ్డు మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాం మీకు మీది న్యాయమైనటువంటి డిమాండ్ అని చెప్పేసి కూడా ఈ రోజున వాళ్ళు నిలబడ్డారు మరి ఆ విధంగా మరి వైద్యుల యొక్క సమ్మతి లేకుండా ఏదైతే మళ్ళా ఫిఫ్టీన్ పర్సెంట్కి ఆ యొక్క కోట తగ్గించారో దాన్ని అయితే నేను తీవ్రంగా వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ పక్షాన వ్యతిరేకిస్తున్నాం అదేవిధంగా మరి ఈ శాఖే కాదు గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కూడా మరి వాళ్ళు కూడా మరి ఇరవై మూడో తారీఖు నుంచి రోడ్డు మీదకి వచ్చారు వాళ్ళకి కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఏమీ లేదు అయ్యా మా పని మేము చేసుకుంటాం మీరు వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళు చేయాల్సినటువంటి పని అంతా కూడా మాకు మా నెత్తి మీద వేసి ప్రతి ఇంటికి పోయి సర్వేలు చేసి అదనంగా మా మీద పని భారం మోపుతూ ఉన్నారు ఇది మేము చేయమంటే చేయమని చెప్పేసి ఈ రోజున గ్రామ సచివాలయ ఉద్యోగస్తులంతా కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది వాళ్ళు నల్ల బ్యాడ్జీలు ధరించి ఆ రోజు నుంచి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే అది కూడా ఏం పట్టించుకోకుండా మరి ప్రభుత్వం మరి ఉన్నది అంటే మరి నేను మరి ఏమనుకోవాలి ఈ విధంగా అసలుకి ప్రభుత్వ ఉద్యోగస్తులంతా ప్రభుత్వానికి చిన్న చూప అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అదే వాళ్ళ ఇష్యూస్ మేము వాళ్ళ పనులు చేస్తూ మేము ఇంటింటికి వెళ్ళలేము అది గా మమ్మల్ని డిస్ కంటిన్యూ చేయండి అని చెప్పేసి మాకు రావాల్సినటువంటి ఏదైతే ను బట్టి ఇంక్రిమెంట్స్ ఇస్తారో ఆ నోషనల్ ఇంక్రిమెంట్స్ మాకు ఇవ్వాలి అని చెప్పేసి ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికైనా కానీ ఆరు సంవత్సరాల్లో ప్రమోషన్ రాకపోతే ఒక ఇంక్రిమెంట్ ఇచ్చి ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అనేది ఇస్తారు ఆ విధంగా మాకు కూడా కల్పించమని అడుగుతున్నారు అదేవిధంగా అయ్యా మా శాఖలో మరి ఏ రూల్స్ పాటించకుండా హాలిడేస్లు పండుగ రోజులలో మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మాతో పనులు చేయిస్తూ ఉన్నారు అదేవిధంగా వీడియో కాన్ఫరెన్స్లు కూడా ఆఫ్టర్ ఆఫీస్ అవర్స్ పెడుతున్నారు దీన్ని లేకుండా చేయండి అని చెప్తే అది కూడా ఎవరు కూడా వాళ్ళు లేరు అయ్యా మేమంతా కూడా వెల్ క్వాలిఫైడ్ ఉన్నాం మేమంతా కూడా డాక్టరేట్స్ పీజీ చదువుకున్నటువంటి వాళ్ళం ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వాళ్ళం మంది ఉన్నాం కాబట్టి మాకు ఒక జూనియర్ అసిస్టెంట్ స్కేల్ కల్పించండి అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు మా జాబ్ చాట్ ఏదైతే ఉందో మాకు గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకి ఆ పని మాతో చేయించండి అని చెప్పేసి కోరుతూ ఉన్నారు అది తప్ప అని నేను అడుగుతున్నా వాళ్ళు కూడా ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి రోజు నల్లబ్యాడ్జీలు పెట్టుకొని లంచ్ అవర్ అవన్నీ కూడా చేస్తున్నారు వాళ్ళు కూడా అక్టోబర్ పదవ తారీఖున చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చారు దాదాపుగా లక్ష ముప్పై వేల మంది ఉన్నటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థ వేలాదిగా ఉన్నటువంటి డాక్టర్లు ఇదా మీరు ఉద్యోగులకు ఇచ్చేటువంటి మరి ఈ భాగస్వామ్యం ఇండియా గవర్నమెంట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా పండగ వస్తే మీరు మాకు రావాల్సినటువంటి రాయితీలు ఇచ్చి పండగ చేసుకుని సంతోషంగా ఉండండి ఆ భార్య పిల్లలతో అని చెప్పి చెప్పాల్సినటువంటి ప్రభుత్వం ఉద్యోగస్తులను రోడ్ల మీదకి రెచ్చగొట్టి రోడ్ల మీదకి పంపిస్తూ చేస్తూ ఉందంటే మరి ఇదంతా కూడా ఉద్యోగస్తులు గమనిస్తూ ఉన్నారు అని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా అయితే ఉద్యోగులు చాలా ప్రజాసేవ చేయడానికే ఉన్నారు వెల్ఫేర్ స్కీమ్స్ అని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఉన్నారు కాబట్టి ఏదైతే రేపు ఈ యొక్క పెన్షన్స్ ఉన్నాయో పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడంలో మేము ప్రజలకు వ్యతిరేకం కాదు ప్రభుత్వం మమ్మల్ని మోసగిస్తాంది కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకం అందువలన ఈ యొక్క పెన్షన్ అంతా కూడా నేను డ్రా చేసి పెట్టుకునే వాళ్ళు రేపు ఆ పెన్షన్ను కూడా ఇంటింటికి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం అయిన తర్వాత నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తాము తర్వాత మా ఎడ్యుకేషన్ కార్యక్రమం చేస్తాము అని చెప్పేసి ఈ రోజున ఉద్యోగులు ప్రవర్తిస్తున్నా అంటే దాన్ని చూసైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గవర్నమెంట్ని కోరుతా ఉన్నా అదేవిధంగా మరి సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి యాక్షన్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు కొన్ని జిల్లాలలో నిన్న కలెక్టరేట్స్ ముందు ధర్నాలు కూడా చేశారు ఏం చేసినా కూడా చెవిటోడు ముందు శంఖం వదినట్టుగా ఏం చేసుకుంటే చేసుకొని లేనటువంటి భావంలో ఉన్నారో ఏమో కానీ ఇది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా అయితే చాలా మంది ఉద్యోగస్తులంతా కూడా ఈ మధ్య కాలంలో ఉద్యోగ సంఘాలన్నీ కూడా జాయింట్స్ జాయింట్స్ జేఏసీలు జాయింట్ యాక్షన్ కమిటీ ఆఫ్ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ ఇవన్నీ కూడా ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా రోజుకు స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నాయి అయ్యా మాకు రావాల్సినటువంటి ఏవైతే మరి బకాయిలు ఉన్నాయో బకాయిలు ఇవ్వండి పండగ వస్తూ ఉంది మాకు రావాల్సిన డిఏలు ఇవ్వండి ఇవన్నీ కూడా అడుగుతా ఉంటాయి ఎక్కడ కూడా దేనికి కూడా ఒక సుముఖంగా లేకుండా మొండి చేయి చూపిస్తా ఉంది ఈ రోజున ప్రభుత్వం ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి రావాల్సినటువంటి పేరు విజన్ కమిషన్ ఏదైతే ఉందో ఆ పేరు విజన్ కమిషన్ ఇంతవరకు కూడా అపాయింట్ చేయకుండా మరి అదేవిధంగా ఏదైతే ఎన్నికల సమయంలో మీరు చెప్పారో మధ్యంతర ప్రతి మేము వస్తానే ఇస్తామన్నారు దాని సంగతి కూడా ఇంతవరకు దాన్ని ఊసేటట్లేదు నాలుగు డిఎలు పెండింగ్ అండి ఒకటి రెండు కాదు ఉద్యోగులు పెన్షనర్లు అసలుకి ఎంతో ఎదురు చూస్తున్నారు ప్రతి పండక్కి ప్రతి క్యాబినెట్ జరిగినప్పుడు వస్తుందేమో ఇస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తున్నారు ఈ రోజున మరి సం మరి ఈ రోజున ఈ యొక్క పండగ దుర్గాష్టమి స్టార్ట్ అయింది రేపు మహానవమి ఎల్లుండి విజయదశమి అయ్యే పోతా ఉంది ఇంకెప్పుడు ఇస్తారు నిన్నటి నుంచి జనాలు అయితే ఉద్యోగస్తులు పెన్షనర్సు సార్ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు సార్ ఒక్కటన్నా ఒక డిఎల్ అన్నా రెండు ఇస్తారనుకున్నాం రెండు డిఎల్ ఇవ్వలేదు ఐఆర్ ఇస్తారనుకున్నా ఐఆర్ ఇవ్వలేదు అని చెప్పేసి కూడా మొత్తుకుంటూ ఉన్నారు ఈ రోజున అది ఎట్లా పక్కన పెట్టండి మాకు రావాల్సినటువంటి ముప్పై వేల కోట్ల పైగా ఉన్నటువంటి బకాయిలు మా జిపిఎఫ్ మా మెడికల్ రీఎంబర్స్మెంట్ మా యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ పిఆర్సీ ఏరియర్స్ ఇవన్నీ కూడా మాకు రావాల్సినవి అది కూడా అది కూడా ఈ పండగ సందర్భంగా పండగ తీసుకోండి అనేటువంటి మాట ఈ ప్రభుత్వం నోట రావట్లా ఆరోగ్యం బాగా లేక హెల్త్ మరి ఏదైనా హాస్పిటల్కి పోదామంటే ఆ హెల్త్ కార్డులు కూడా ఎవరు తీసుకోవట్లా ఎందుకంటే మీ గవర్నమెంట్ మాకు రావాల్సినటువంటి బిల్స్ సకాలంలో చెల్లించట్లేదు కాబట్టి మేము ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా హాస్పిటల్ అథారిటీస్ నిరాకరిస్తూ ఉన్నాయి ఎంప్లాయీస్ వాళ్ళ భాగం సగభాగం కడుతుంటే ప్రభుత్వం వాళ్ళు కట్టాల్సినటువంటి షేర్ ఇవ్వకుండా ఉద్యోగస్తుల్ని ఈ రోజున పెన్షనర్స్ని పర్టికులర్గా రోడ్డు మీద పడేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం అవుట్ సోర్సింగ్ అండి చిన్న ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో చెబుతున్నారు ఈ ప్రభుత్వం వచ్చి రాకముందు నుంచి మేము వస్తానే మీకు అన్ని కూడా వెల్ఫేర్ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తామని ఏ ఒక్కటి చేయట్ల వాళ్ళకి జీతాలు పెంచట్లేదు వాళ్ళకి ఏ వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వట్లేదు కాబట్టి నేను ఈ సందర్భంగా టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఉద్యోగుల్ని మేము మంచిగా చూసుకుంటాం చేస్తాం అన్నారు ఎక్కడ కూడా మీరు ఏమీ చేయట్లేదు కనీసం ఎల్లుండి పండగ పెట్టుకుని పండగ సందర్భంగా ఆయన కూడా ఒక్కటంటే ఒకటి ఒక డిఏ కానీ లేకపోతే ఒక ఐఆర్ కానీ మాకు రావాల్సినటువంటి బకాయిలల్లో కూడా ఏ ఒక్కటి కూడా ఇవ్వకపోవడం అనేది శోచనీయం దీనిని తీవ్రంగా ఖండిస్తా ఉన్న ఉద్యోగస్తులంతా కూడా పండగ సందర్భంగా ఎదురు చూశారో మరి ఆ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని గా మరి ఈ రోజుకి ఈరోజే రేపటి లోపట మరి అయినా కనీసం రెండు డిఏలు ప్రభుత్వం అనౌన్స్ చేయాలని చెప్పేసి అదే విధంగా పెండింగ్ పీఆర్సీ మధ్యంతరచిని కూడా ముప్పై శాతం తగ్గకుండా అర్జెంట్ గా మరి ఇవ్వాలి ఎందుకంటే ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి థర్టీ పర్సెంట్ అయ్యారు ఇమీడియట్ గా మీరు మరి అనౌన్స్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ప్రభుత్వం మీద ఉన్నది ఎందుకంటే మీరు చెప్పి ఉన్నారు మేము మేము రాంగ్ ఇస్తామని చెప్పారు అది మర్చిపోతున్నారు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం మరి ఇవన్నీ కూడా మీరు మర్చిపోయినట్టు నిద్రపోతే మాత్రం ఉద్యోగ వర్గం చూస్తూ ఊరుకోదు మరి అతి త్వరలోనే అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి యొక్క అబద్దాల మాటల్ని మరి అన్నీ కూడా గుర్తు చేస్తూ మరి ప్రజా ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మరి ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా పనిచే చేస్తూ ఉంది అది మీరు మర్చిపోవద్దు అది ఏ రోజైతే ఉద్యోగస్తులు మీరు వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు ఇవన్నీ ఇవ్వకుండా ఉంటారో అందరు కూడా రోడ్డు మీదకి వస్తే మీరు కంట్రోల్ చేయలేరు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను